సిటీ న్యూస్ కి స్వాగతం. మెదక్ చర్చ్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున నుంచే క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఈ చర్చ్ను చూసేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు వస్తుంటారు. క్రిస్మస్ వేడుకలలో స్థానికులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. ప్రార్థనా మందిరాలన్నీ కళకళలాడుతూ కనిపిస్తున్నాయి. క్రైస్తవ సోదరులు ఆనందోత్సాహాలతో పండుగ జరుపుకుంటున్నారు. ఏసుక్రీస్తు జన్మించిన పర్వదినాన్ని పురస్కరించుకుని తెలుగు రాష్ట్రాల్లో చర్చిలు సర్వాంగ సుందరంగా ముస్తాబయ్యాయి. చర్చిలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్దదైన మెదక్ చర్చ్లో ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఈ చర్చ్ను చూసేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు వస్తుంటారు. ఇక్కడ జరిగే క్రిస్మస్ వేడుకల్లో స్థానికులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. జనవరి ఒకటి వరకు భక్తుల తాకిడి తీవ్రంగా ఉంటుందని, అయినా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు నిర్వాహకులు.
సెలవిచ్చిన దేవుడు, దీనులము అయోగ్యులము, దయతో మమ్మల్ని క్షమించి మీ అమూల్యమైన రక్తంలో కడిగి శుద్ధీకరి లేదు కానీ క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్ అని వాక్యం చెప్తా ఉంది. అయ్యగారు మంచి పాట, పాటగాడు, ఆటగాడు, అందగాడు, అన్నీ ఉన్నాయి అయ్యగారికి. నేను ఎందుకు చెప్తున్నానంటే కోయర్ వారి సహకారంతో మంచి పాట మళ్ళీ రెడీగా ఉండండి అమ్మా ప్లీజ్. ఒక పాట మళ్ళీ ఇప్పుడు పాడిన పాటే ఒక్క వచనం పాడదాం. ఎందుకంటే సర్వీసులో వంద సంవత్సరాలు ముగింపులోనికి వచ్చాము గనుక సెంచరీ సెలబ్రేషన్స్ మెదక్ అధ్యక్ష మండలం జరిగించబోతా ఉన్నది. వంద సంవత్సరాల పరిచర్యను జ్ఞాపకం చేసుకుంటూ వంద దేవాలయాలను కట్టి ప్రారంభించాలని అధ్యక్ష మండల పెద్దలు ప్రొఫెసర్ డాక్టర్ బి విమల్ సుకుమార్ గారు డైసిసన్ అండ్ సినాడ్ ట్రెజరర్గా ఉండి వారి నాయకత్వంలోనూ లే సెక్రటరీ ప్రభు కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా మంత్రి సాల్మన్ తలారి రవి గారు, రెవరెండ్ విన్సెంట్ గారు, విల్సన్ గారు, జయనంద్ గారు, వీరందరి నాయకత్వములో ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి తగిన రీతిలో కార్యక్రమాలను జరిగించి వంద సంవత్సరాల ఉత్సవాన్ని మెదక్లో జరిగించబోతున్నాం. ఆ కార్యక్రమాలను దేవుడు దీవించాలని కోరుతున్నాం. రేపు ఉదయం నాలుగున్నర గంటలకు ఫస్ట్ సర్వీస్ ప్రారంభించబడబోతా ఉంది. క్రీస్తు జన్మదిన ఉత్సవ ఆరాధన ప్రారంభించబోతుండగా ప్రియులారా, అందరూ ఆలయంలో పాలు పొంది ఆరాధనలో పాలు పొంది దేవుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా నేను కోరుతున్నాను. దేవుడు మిమ్మను దీవించునుగాక.